Hi, this is Priya. Welcome to TADA media news. Kamareddy జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ యూత్ ఆధ్వర్యంలో బుధవారం రోజున కొండా సురేఖ ప్రేమభావంతో ఒక చేనేత కండువ రఘునందన్ రావుకు కప్పితే కేటీఆర్ సోషల్ మీడియా భ్రష్టు పట్టిన మీడియా మీడియాలో ఫ్లెక్సీ ఫోటోలు పెడుతూ ఓ మహిళ అని చూడకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన కేటీఆర్ ఖబర్దార్ అన్న పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గొడుగుల శ్రీనివాస్. మహిళ పట్ల ప్రేమ లేదు, మీ అమ్మ మీ చెల్లి ఒక మహిళనే. అహంకారమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే తెలంగాణ అక్క చెల్లెళ్ళు ప్రజలు చూస్తున్నారు అని కేటీఆర్ నీవు మహిళలను హీరోయిన్ల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి వాళ్లకు మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్న కామాంధుడైన కేటీఆర్ ఖబర్దార్. మా యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మొహమ్మద్ ఇలియాస్ ఆదేశాల మేరకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్ ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాము. రానున్న కాలంలో మహిళా మంత్రికి క్షమాపణ చెప్పకుంటే యూత్ కాంగ్రెస్ వదిలిపెట్టదు అని కామారెడ్డి జిల్లా యూత్ కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు గొడుగుల శ్రీనివాస్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కేటీఆర్ దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు ఇందిరాగాంధీ చౌక్ వద్ద తగలబెట్టారు. కాంగ్రెస్ నాయకులు ఎండి సిద్దిక్, ఎండి జమీల్, పండ్ల శ్రావణ్, నర్సాగౌడ్, మునీర్, హనుమల్ల రవి, అజ్మత్ అలీ, మాచారెడ్డి యూత్ ప్రెసిడెంట్ రాజారెడ్డి, పాల్వంచ మర్రి యూత్ అధ్యక్షుడు సమరసింహారెడ్డి, దోమకొండ శ్రీనివాస్ పంపారు. లక్ష్మణ్ భట్టు, మోహన్, నర్సాగౌడ్, రాజు, ఎండి రఫీక్, అంగడి బాబా, ఆరిఫ్ బాబా, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ సలహాదారు మొహమ్మద్ అలీ షబ్బీర్, పిఏ గంగాధర్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
अभी अभी क्या हुआ? अभी अभी क्या हुआ? केटीआर, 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 केटीआर। అది మైక్. రఘునందన్ గారికి, మన రఘునందన్ గారు కొండ సురేఖకు అది ప్రేమ రూపంగా, చేనేత కార్మికులు ఆదుకోవాలనే రూపంలో, ఒక రాజకీయ రూపంలో ఒక చేనేత కండువ కప్పితే దానికి ఈ కేటీఆర్ సోషల్ మీడియా, ఈ భ్రష్టు పట్టిన బీఆర్ఎస్ యొక్క సోషల్ మీడియాలో ఆమెను కళ్యాణ పథకం లేదా వీళ్ళకి షాదీ ముబారక్ ఇవ్వాలి అనే ఉద్దేశంలో ఫ్లెక్సీ ఫోటోలు పెట్టుతూ ఉన్న ఈ కేటీఆర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంది ఈ తదంతా. దానికి నిరసనంగా దీనికి కొండా సురేఖ గారు, మహిళా మంత్రి గారు బాధపడి దీనికి క్షమాపణ చెప్పాలంటే ఇంకా ఇచ్చలమైన మాటలతోని ఒక మహిళని చూడకుండా ఆమెకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం చేయండి కేటీఆర్. కేటీఆర్, నీకు మహిళల పట్ల ప్రేమ లేవు, మహిళలంటే చులకన భావంతో ఉన్నావు. మీ అమ్మ కూడా ఒక మహిళనే, మీ చెల్లె కూడా ఒక మహిళనే అని గుర్తుపెట్టుకోవాలి కేటీఆర్. ఎందుకంటే ఈ అహంకారమైన బాధిత మాటలు అందరు ప్రజలు, తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఈ తెలంగాణ ప్రజలు నేను ఖచ్చితము నిన్ను ఎక్కడ కనబడ్డా నిన్ను వెంటాడతారు. ఎందుకంటే మహిళల పైన చిన్న చూపున్న నిన్ను వదిలిపెట్టరు కేటీఆర్. అలాగే అలాగే కేటీఆర్ ఇంతకు ముందు కూడా మినిస్టర్ ఉన్నప్పుడు టీఆర్బీఆర్ గవర్నమెంట్లో ఎంతో మంది మహిళా హీరోయిన్లను వేధించడం జరిగింది. అది అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే మీరు చెప్తున్నారు ఈ మధ్య సోషల్ మీడియాలో ఫామ్ అవుతుంది, మీడియాలో హీరో మంచి మంచి హీరోలను ఎంబడబడి వాళ్ళని అనుభవించేదాకా నువ్వు వెనకకు పోవు. ఇలాంటి కేటీఆర్, ఈ దుర్మార్గమైన కామ కామాంధుడైన ఈ కేటీఆర్ ఒక్క హీరోని కూడా వదిలిపెట్టకుండా మొత్తం ఆమెను అసభ్యంగా ఈరోజు ప్రవర్తించి వాళ్ళు మత్తు పదార్థాలు అలవాటు చేస్తున్న కేటీఆర్ ఖబర్దార్. రానున్న కాలంలో మా కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో, మా షబీరాల్ గారి ఆధ్వర్యంలో నేను ఇంకా నిన్ను ఎక్కడ కనబడితే అక్కడ యూత్ కాంగ్రెస్ నేను వదిలిపెట్టదు, నీ వెంటాడుతాన్ని హెచ్చరిక చేస్తున్నాం ఈ కేటీఆర్కు. రానున్న కాలంలో కేటీఆర్ మహిళా మంత్రి అయిన కొండ సురేఖ క్షమాపణ చెప్పకుంటే ఖచ్చితం తీవ్ర పరిమాణాలు యూత్ కాంగ్రెస్ హెచ్చరికం చేస్తున్నాం. కేటీఆర్.